నమస్తే అండి. మీరు పాతకాలంలో కానీ బాగా కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే గనక వాళ్ళకి బాగా తెలుస్తుంది. కొన్ని కొన్ని విషయాలని అభిమంత్రించి దిగదోడు చేసేసేసి ఆ విషయాన్ని తగ్గించడానికి కానీ, కంట్రోల్లోకి తేవటానికి కానీ, పాకుండా ఉండటానికి కొంతమంది మంత్రాలు చేస్తూ ఉంటారనమాట. ఆ మంత్రాల్లో క్రోమ్ జం జం క్రం నం వం యం అని అట్లా మంత్రం గమ్మత్తుగా ఉంటుంది అనమాట. అదేదో ధుమ్ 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 అన్నట్లుగా వస్తూ ఉంటుంది అనమాట. ఆ మంత్రం ఏమిటి, ఎందుకు అలానే చెప్తారు, అది ఎలా జరుగుతుంది ఈ అనేది వంటిది ఈ వీడియోలో చూసుకుందాం. ఈ వీడియోలో జనరల్గా విషానికి సంబంధించినటువంటి అన్ని రకాల సర్పాలు, పాములకు సంబంధించినటువంటి మూల మంత్రం, కొంచెం పెద్ద మంత్రం. ఇది కొంచెం చదవటం కష్టమైందే. ఇది మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. దీనికి ఎటువంటి రూల్స్ రెస్ట్రిక్షన్స్ లేవు. ఎవరైనా ఇంట్లోనే మీ దేవుడి సన్నిధిలోనే, మీ పూజా మందిరం, మీ పూజ గుడి ఏదైతే ఇంట్లో ఉంటుందో అక్కడే కూర్చొని ఈ మంత్రాన్ని సిద్ధి పొందుకోవచ్చు అనమాట. దీనికోసం రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఏ గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ మనిషి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళి ఏమి చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ మంత్రాన్ని నేర్చుకోవటం వల్ల మీకు చాలా మంచి ఎనర్జీగా, ఒక మంచి ఆరాగా, ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక స్పిరిచువలిజం లాగా మీకు ఆ ఫీలింగ్ అనేటువంటిది వస్తుంది అనమాట. ఇది నాగదేవునికి సంబంధించినటువంటి మహామంత్రం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఎటువంటి సర్పాల దగ్గర నుంచి మీకు హాని ఉండదు, ఫస్ట్ థింగ్. రెండవది, ఏ విధమైనటువంటి ఏ రకములైనటువంటి పాములైనా కూడా ఒకవేళ కాటు వేస్తే ఆ విషం పూర్తిగా మీ శరీరంలోకి వెళ్ళి మీకు ప్రాణహాని కలిగే లోపల, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళే టైం లోపల మీకు ఆ విషం అనేటువంటిది స్ప్రెడ్ కాకుండా ఉండటానికి, చాలా బాగా కంట్రోల్ చేయటానికి, స్తంభన చేయటానికి మీకు ఈ మంత్రం పనిచేస్తుంది. సో మనిషిని స్తంభన చేయదు, పాముని స్తంభన చేయదు, మీ శరీరంలో ఉండేటువంటి విషం పాకకుండా స్తంభన చేయటానికి మాత్రం ఇది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఈ మంత్రం అన్ని రకాలైనటువంటి విషసర్పాలకు చెందినటువంటి మూల మంత్రంగా, నాగదేవుని మహామంత్రంగా పరిగణిస్తారు. ఈ మంత్రాన్ని మీ ఇంట్లోనే, మీ ఇంటికి పెద్ద దిక్కు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేయటం వల్ల సిద్ధి పొందుతారనమాట. చిన్నపిల్లలు ఎవరు కూడా ఈ మంత్రాలని చదవటం, ప్రయోగం చేయటం, సిద్ధి పొందటానికి ప్రయత్నం చేయటం లాంటివి చేయకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని జనరల్గా మీరు చూసే ఉంటారు, పాతకాలంలో వేపాకులతో దిగదుడుపుతూ ఉంటారు, దిష్టి తీసి ఇట్లా కొట్టేసి ఇట్లా కిందకి లాగుతూ ఉంటారనమాట, దిగదుడుపు తీస్తూ ఉంటారు విషపు కాటికి. అది ఈ మంత్రం అనమాట.
దీంట్లో ఇంకా చాలా మంత్రాలు ఉన్నాయి, but the most effective one, the most prominent one, the most like చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేసేటువంటి మంత్రాలలో, మూల మంత్రాలలో, పెద్ద మంత్రాలలో, నాగదేవునికి సంబంధించినటువంటి మంత్రాలలో ఇది ఒకటి. చాలా ప్రామినెంట్గా ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది. సో గుర్తుపెట్టుకోండి. అండ్ దిగదుడుపు తీయటానికి, అభిమంత్రించడానికి ఏం వాడాలి అనేటువంటిది కూడా మనకి గుర్తుండాలన్నమాట. జపించేటప్పుడు జనరల్గా మండలాలు అంటాం కదా, గుప్పెడు. సో వేప మండలంతో కానీ లేదంటే కనుక ఉత్తరేణి మండలంతో కానీ అభిమంత్రించి దిష్టి తీయటం వల్ల ఇది బాగా పనిచేస్తుంది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలానే దిగదుడిచటం వల్ల మీకు ఎటువంటి సర్పకాటుకు లోనైన వ్యక్తి కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే లోపల అది పీకల దాకా విషం స్ప్రెడ్ కాకుండా ఉండటానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఈ మంత్రం ఏమిటనేది మీకు చెప్తాను. కానీ మంత్రప్రయోగం చేసేటువంటి వారు ఆ విషాన్ని దిగదొడపటానికి కానీ, అభిమంత్రించి ఆ విషయాన్ని కంట్రోల్ చేయటానికి కానీ, విషాన్ని స్ప్రెడ్ కాకుండా స్తంభన చేయటానికి కానీ వాడటానికి రెండే వేప మండలం తీసుకోవాలి. అంటే వేపాకులు మండలం ఉంటుంది కదా, గుప్పెట్లో పట్టుకుని ఒక చేతితో దిగదొడపటానికి వాడుకోవచ్చు. లేదంటే ఉత్తరేణిని పట్టుకొని ఉత్తరేణి ఆకులతో ఒక మండలంలాగా తయారు చేసుకుని దాన్ని దిగదొడపటానికైనా కూడా వాడుకోవచ్చు. సో ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మంత్రం ఏమిటో చూసుకుందాం. మంత్రానికి వచ్చేటప్పటికి ఓం హ్రీం క్రోం ఝం ఝం యం యం రం రం సర్వ విషాన్ దహ దహ హర హర విషం నిర్విషం కురు కురు రం రం యం యం క్రోం హ్రీం హుం ఫట్. ఓకే, ఇది మంత్రం. సో దీంతో మీకు ఎటువంటి సర్పాలకు సంబంధించినటువంటి బాధలు లేకుండా మీకు అంత మంచి జరగాలని, మీరు బాగుండాలని, మీకు ఎటువంటి కష్టాలు లేకుండా ఆ దేవదేవుడు, ఆ సర్వేశ్వరుడు మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాను. మీకు మంచి జరుగుతూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో అన్నీ మీరు కోరుకున్నవి మీకు దక్కాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్లని కొట్టండి. Thank you so much. శుభం భూయాత్.